Welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకుంది. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక నిన్న ఈరోజు స్టాక్ అనేది ఊహించలేని విధంగా స్టాక్ అయితే వీకోట మార్కెట్కి రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ స్టాక్ అనేది ఇంతగా ఎక్కువగా రావడంతో ధరలు అనేవి అమాంతంగా తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు బస్తా 100 రూపాయలతో నుండి 12, 13, 14 రూపాయలు ధరలు అయితే పోయాయి. 1, 2 మాత్రం 14, 15 రూపాయలు శాంపల్ పూలు మాత్రమే 14, 15 రూపాయల ధర పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 14 రూపాయల ధర లోపలనే కూడా ఎల్లో బంతి పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ వచ్చేసి 5 రూపాయలతో నుండి 12, 13, 14 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 14 రూపాయల ధర పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే రోజా పూలు కూడా స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో ధరలు అనేవి తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 20 రూపాయలతో నుండి 65, 65, 66 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ధరలు అయితే పోయాయి. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి పూలు కూడా కేజీ పైన 30 రూపాయల నుండి 40 రూపాయల వరకు తగ్గడం అయితే జరిగింది. ఇక కేజీ చామంతి పూలు వచ్చేసి వీకోట మార్కెట్లో మనకు 30 రూపాయలతో నుండి 80, 90 రూపాయలు ధర పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య మాత్రం 100 రూపాయలు ధర పలికింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో స్టాక్ అయితే ఇదే విధంగా ఉంది అని చెప్పారు. ఇక రేట్ల విషయానికి వచ్చేసరికి మనకు 5 రూపాయలతో నుండి 10, 12 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇంకా ఆరెంజ్ వచ్చేసి 13, 14 రూపాయలు పలమనేరు మార్కెట్లో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, వీకోట మార్కెట్లో ప్రత్యక్షంగా ధరలు ఏమాత్రము వెళ్ళాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూసిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది రైతులు మన ఛానల్ని చూసి వీక్షిస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. ఎందుకంటే మీరు చూసిన తర్వాత ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేసినారంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి చేరుతుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80, 85, 85, 85, 86, 86, 86, 86, 86, 86, 80,
ஆமா, நீங்க
88 రూపాయలు, 88 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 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 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55, 60 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55, 60 రూపాయలు, 60 రూపాయలు, 65, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు.
రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 45 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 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 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు, 45 రూపాయలు, 50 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 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు. నా సున్నా లాటో 50 రూపాయలు.
రూపాయలు 10 కుండల రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, టైగర్ ప్రైస్ రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, కంపెనీ రేట్ రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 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 రూపాయలు, 11 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 16 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 15 మూట్లు, 13 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, గోపాలప్ప, 5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 13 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 రూపాయలు, కంపెనీ 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు కుంటాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఖాళీ ఎస్విఎం మంజు మండీలో మాత్రమే ఇంత స్టాక్ అనేది రావడం అయితే జరిగింది. ఇంకా రెండు మండీల్లో కూడా దీనికంటే ఎక్కువగా స్టాక్ ఎక్కువగా రావడంతో ధరలు అనేవి చాలా వరకు తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మన విజువల్స్ ద్వారా కరెక్ట్గా చూడొచ్చు ఫ్రెండ్స్.